ఇక ఈరోజు కడప మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం జరగనుంది. దీంతో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ పరిసరాల్లో భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఇప్పటికే మేయర్ సురేష్ బాబుపై ప్రభుత్వం అనర్హత వేసింది. ఈవేళ సమావేశం జరగకపోతే కార్పొరేషన్ కౌన్సిల్ రద్దయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ జాయిన్ అవుతున్నారు. గుడ్ మార్నింగ్ సుధీర్, ఈవేళ సమావేశం నిర్వహించే అవకాశం ఉందా? అసలు ఏం కనిపిస్తోంది అక్కడ సిచ్యువేషన్ చూస్తే మీకు ఏమనిపిస్తోంది?
Yeah good morning Satish. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఇవాళ కడప సర్వసభ సమావేశం కూడా కార్పొరేషన్లు కూడా ఏదైతే కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా పూర్తిస్థాయిలో కూడా మూడవ సర్వ సమావేశం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో కూడా ఇప్పటికే కార్పొరేషన్ అధికారులు కూడా పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక దాదాపుగా కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఏదైతే ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా కూడా పది ఎమ్మెల్యేలకు గాను ఏడు ఎమ్మెల్యేలు కూడా గెలవడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే కడప కార్పొరేషన్లో కూడా పూర్తిస్థాయిలో సర్వసభ నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో కూడా ఇక్కడ ప్రోటోకాల్ ప్రకారం కూడా ఏదైతే గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో కూడా అటు అంజద్ బాషాను ఇటు సురేష్ బాబును ఇద్దరిని కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే మేయర్ పక్కనే పూర్తిస్థాయిలో కూడా కుర్చీ వేసి కూర్చోబెట్టే ఆనవాయితీ వస్తున్నది. అయితే ఈ నేపథ్యంలో కూడా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎమ్మెల్యే మాధవిరెడ్డికి పూర్తిస్థాయిలో కూడా ఏదైతే మేయర్ పక్కనే కుర్చీ వేయకపోవడంతో కూడా ఈ కుర్చీలాట కూడా పెద్ద స్థాయిలో కూడా మొదలైందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇప్పటికే రెండు సర్వేసభ సమావేశాలు కూడా జరగడం జరిగింది. అయితే మొదటి సర్వసభ సమావేశం కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే కుర్చీలాట మొదలవడంతో కూడా అది పెద్ద ఎత్తున కూడా గందరగోళ పరిస్థితికి దారితీసిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా మొట్టమొదటిగా జరిగినటువంటి సర్వసభ సమావేశం కూడా పూర్తిస్థాయిలో కూడా వాయిదా వేయడం జరిగింది. దాని తర్వాత కూడా పూర్తిస్థాయిలో మరోసారి రెండవసారి కూడా ఏదైతే కడప కార్పొరేషన్లో సర్వసమావేశం రెండవసారి కూడా మొదలు కావడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి కుర్చీ వేయకపోవడంతో కూడా ఆమె దాదాపుగా ఏదైతే స్టేజీ పైనే నిలబడుకొని నిరసన చేసిన పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఖచ్చితంగా ఆమెకు కుర్చీ వేయాల్సిందే. అలాగే గత ప్రభుత్వంలో మీరు ఎటువంటి ఆనవాయితీని నిర్వహించారో అదేవిధంగా ఇప్పుడు కూడా ఆ ఆనవాయితీని నిర్వహించాలని చెప్పి ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఒక పక్క చెప్తున్నా కానీ ఇటు వైఎస్ఆర్ Congress పార్టీకి చెందినటువంటి ఆ కార్పొరేటర్లు కావచ్చు, అలాగే మేయర్ కూడా కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఆమెకైతే కనుక దాదాపుగా కార్పొరేటర్లకు సమానంగా కూడా కుర్చీ వేయడం జరిగింది. అయితే ఈ చర్చ అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున దారి తీయడంతో కూడా ఆ రెండవ సర్వసభ సమావేశం కూడా పూర్తి స్థాయిలో కూడా క్యాన్సిల్ కావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక ఏదైతే కడప మేయర్ సురేష్ బాబు కూడా పూర్తి స్థాయిలో తన కుటుంబ సభ్యుల పేరుతో కూడా దాదాపుగా ఏదైతే కాంట్రాక్ట్ పనులు చేసి ఆ కాంట్రాక్ట్ పనులు దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు కూడా వసూలు చేసుకున్న నేపథ్యంలో కూడా ఏదైతే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి కూడా విజిలెన్స్ కమిటీకి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దానిపైన కూడా విజిలెన్స్ కమిటీకి సంబంధించినటువంటి మనకు సంబంధించి మున్సిపల్ సెక్రటరీ వద్ద కూడా ఆయన హాజరు కావడం జరిగింది. దీనిపైన కూడా ఆయన హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. పూర్తిస్థాయిలో కూడా ఆయన మీద అనర్హత వేట వేసడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక హైకోర్టు నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా ఆయన ఉత్తర్వులు తెచ్చుకోవడం జరిగింది. ఏదైతే ఖచ్చితంగా తనకు ఇంకా పదవీ కాలం ఉందంటూ కూడా పూర్తిస్థాయిలో తన అనర్హతను కూడా పూర్తిస్థాయిలో ఎత్తివేయాలని చెప్పి కోర్టుకు ఇవ్వడం జరిగింది. అయితే పూర్తిస్థాయిలో కూడా కోర్టు అయితే కనుక ఆయనకైతే కనుక పూర్తిస్థాయిలో రిలీఫ్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ తతంగాంతం ముగిసిన తర్వాత కూడా ఈ రోజు అయితే కనుక ఏదైతే కడప సర్వ సమావేశం హాట్ హాట్గా మారనుంది. అయితే ఈరోజు దాదాపుగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి పైన కుర్చీ వేస్తారా లేకుంటే కనుక ఆమెను మళ్ళీ కిందనే కూర్చోబెడతారా అన్న దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ ఉందని చెప్పుకోవచ్చు. అయితే మనం చూసుకోవచ్చు కడప కార్పొరేషన్ పరిసర ప్రాంతాల్లో కూడా ఇప్పటికే పోలీసులు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా ఆధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ ఈ ఏదైతే సమావేశం ఉందో దీనికి సంబంధించి కూడా దాదాపుగా ఇద్దరు డిఎస్పీలు, అలాగే పన్నెండు మంది సిఐలు, అలాగే ఇరవై మంది ఎస్ఐలు, అలాగే యాభై మూడు మంది ఏఎస్ఐలు, అలాగే నూట పదకొండు మంది కానిస్టేబుళ్లతో కూడా పూర్తి స్థాయిలో కూడా భారీ భద్రత కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కడప కార్పొరేషన్ పరిసర ప్రాంతాల్లో కూడా దాదాపుగా డ్రోన్ కెమెరాలతో, అలాగే వజ్ర, అలాగే నేత్ర వాహనాలతో కూడా పూర్తి స్థాయిలో కూడా పహరా కాస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇవాళ జరిగేటువంటి సర్వ సమావేశం జరుగుతుందా లేదా అన్న దానిపైన కూడా పెద్ద ఎత్తున సర్వత్రా ఉత్కంఠ ఉందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఇవాళ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కూడా ఈ సర్వసభ సమావేశం కూడా జరగనుంది. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు ఏదైతే సర్వసభ సమావేశం జరిగేటువంటి మెయిన్ హాల్కి సంబంధించినటువంటి దానిపైన కూడా పూర్తిస్థాయిలో ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా అక్కడ అయితే కనుక కమిషనర్ ఆధీనంలో ఉండడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా వేయడం జరిగింది. ఏదేమైనా ఈరోజు సర్వసమావేశం జరుగుతుందా లేదా మరోసారి వాయిదా పడుతుందా లేకుంటే కనుక కౌన్సిల్ అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా రద్దయ్యే అవకాశాలు కూడా పెద్ద ఎత్తున కనబడుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు Satish.
Right, thank you Sudheer.